హాయ్ అండి. ఈరోజు నేను చిట్టి ఉల్లిపాయలతో తెల్ల వంకాయలతో పులుసు చేశానండి. దానిలోకి ముద్దపప్పు కూడా చేశాను. చాలా రుచిగా ఉంటుందండి. ముద్దపప్పు ఇలా వీడియోలో చూపించిన విధంగా మీరు చేసుకుంటే మీకు గ్యాస్ సమస్యలు రావు. ముందు ఒక గిన్నె వేడి చేసుకొని అందులో హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి ఎంత పప్పు కుక్ చేసుకుందాం అనుకుంటున్నారో ఆ పప్పుని ఆయిల్తో మిక్స్ చేసుకొని దానికి సరిపడా వాటర్ పోసి ఇలా కుక్కర్లో పెట్టుకొని విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవడమేనండి. మనకు నచ్చిన విజిల్స్ రానివ్వచ్చు. తర్వాత ఇక్కడ నేను రైస్ పెట్టాను ఇంకో కుక్కర్లో. మనకి ఇలా వంట అవుతున్నప్పుడే అప్పుడప్పుడు హాట్ వాటర్ తాగామనుకోండి రోజులోని మనకు గ్యాస్ సమస్యలు ఉన్నా పోయి హాయిగా ఉంటుందండి. హాట్ వాటర్ హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు చూడండి పప్పు ఎంత చక్కగా ఉడికిందో. ఎందుకంటే మనం ఆయిల్లోని పప్పును కలిపాం కదా. ఇప్పుడు ఒకసారి ఇలా మెదుపుకున్న తర్వాత సరిపడా ఉప్పేసి కలిపేసుకోవడం అండి. చాలా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది ఇలా అయితే పప్పు పొంగిపోకుండా. ఇప్పుడు చిట్టి ఉల్లిపాయలు వంకాయలు మనం కట్ చేసుకొని కూరను ప్రిపేర్ చేసుకుందామండి. ఈ పులుసు చాలా రుచిగా ఉంటుంది. వంకాయలు కట్ చేసుకోవడానికి ముందు వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, లేకపోతే వంకాయలు కండ్ర పట్టేస్తాయి ముక్కలు. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్క వంకాయని నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ప్రతి ముక్కకి మోటుకొచ్చినట్టు చూసుకుంటే పులుసులోని వంకాయకి మోటుకుంటేనే రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి కొంచెం పోపు బాగా వేగిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కూడా చీలికల్లా చేసి వేసుకుంటే పులుసులోని చాలా టేస్టీగా కనిపిస్తాయి మనకి రుచి. తర్వాత చిట్టి ఉల్లిపాయలు వేసి పోపు బాగా వేగిన తర్వాత వంకాయ ముక్కలు కూడా వేసుకొని బాగా వేపుకోవాలండి. పోపులో మొత్తం వంకాయ ముక్కలు మగ్గిన తర్వాత ఈలోపు ముక్కలు మగ్గేలోపు మనం ఒక నిమ్మకాయ అంత చింతపండుని గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ ముక్కలకి పసుపు వేసి ముక్కలు బాగా వేగనివ్వాలండి. సరిపడా ఉప్పు కూడా ముందే వేసేసుకోవాలి. ముక్కలన్నిటికీ ఉప్పు పట్టి ముక్కలు బాగా వేగుతాయండి. తర్వాత ఒక్క నిమిషం మూత పెట్టుకుంటే ఈ ఉప్పులోని ముక్కలన్నీ మగ్గుతాయి. చూసారు కదా, ఇక్కడ వంకాయకి తొక్క కాలినట్టుగా అయ్యింది కదా. అలా అయిన తర్వాత వంకాయ వేగినట్టండి. ఇప్పుడు ముందుగా తీసుకున్న చింతపండు పులుసు అందులో వేసుకొని రుచికి సరిపడా కొంచెం బెల్లం, ఒక టమాటా ముక్కలుగా కోసి వేసానండి. అది కూడా పప్పు అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అక్కడ పులుసు మరిగేసరికి మనం పులుసులోకి ముద్ద తయారు చేసుకుందాం. పులుసు చిక్కగా ఉండడం కోసం ఒక స్పూన్ అల్లం ముక్కలు, రెండు పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ శనగపప్పు, రెండు స్పూన్లు పల్లీలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని వేపుకోవడమేనండి. ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం బియ్యం వేస్తున్నానండి. వరిపిండికి బదులుగా బియ్యం వేస్తున్నాను. ఇలా వేగినవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి ఇలా ముద్దగా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు చూసారు కదా పులుసు ఎలా మరుగుతుందో, ఈ పేస్ట్ని అందులో వేసేసుకోవడమే.
మిక్సీ జార్ కడిగి కొంచెం వాటర్ కలుపుకొని మనకు ఎంత లూజ్గా కావాలో పులుసు అలా తయారు చేసుకోవడమేనండి. ఒక్క మరుగు మరిగిన తర్వాత చూసారు కదా, చిక్కబడిపోయింది మనం చూస్తుండగానే. ఎందుకంటే బియ్యం వేయడం వల్ల, పప్పులన్నీ వేయడం వల్ల పులుసు చిక్కగా వచ్చిందండి. అంతేనండి, సర్వ్ చేసేసుకొని తినేయడమే. చాలా రుచిగా ఉంటుంది, హెల్దీ అండి. ఇందులో పప్పులన్నీ వాడడం వల్ల మనం హెల్దీగా తినే మంచి ఫుడ్ అండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Thanks for watching.